ప్రముఖ బాలీవుడ్ నటి హేమ మాలిని ఖరీదైన కారు కొనుగోలు చేశారని వార్తలు వస్తున్నాయి. ఈ కారు ధర రూ. డెబ్బై ఐదు లక్షలకు పైగా ఉందని తెలుస్తోంది. ఆమె కొత్త కారుకు పూజ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ప్రముఖ బాలీవుడ్ నటి హేమ మాలిని ఖరీదైన కారును కొనుగోలు చేసింది. తన కొత్త కారుకు పూజ చేస్తున్న వీడియో సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ Luxury Car విలువ దాదాపు రూ. డెబ్బై ఐదు లక్షలకు పైగానే ఉన్నట్లు తెలుస్తోంది. ఇది చూసిన అభిమానులతో పాటు నెటిజన్స్ సైతం అభినందనలు చెబుతున్నారు. బాలీవుడ్లో డ్రీమ్ గర్ల్ పై పేరున్న హేమ మాలిని పలు సూపర్ హిట్ సినిమాల్లో నటించారు. పలువురు అగ్ర హీరోల సరసన మెప్పించారు. పంతొమ్మిది వందల డెబ్బై నుండి ఎనభై సమయంలో స్టార్ హీరోయిన్గా రాణించారు. ఆమె చివరిసారిగా రెండువేల ఇరవైలో విడుదలైన సిమ్లా మిర్చి చిత్రంలో కనిపించింది. ప్రస్తుతం మధుర నుంచి ఎంపీగా ఎన్నికయ్యారు. చివరగా, హేమ మాలిని కొత్త కారు కొనుగోలు సోషల్ మీడియాలో చర్చనీయాంశమైంది. ఆమెకు అభిమానుల నుండి శుభాకాంక్షలు వెల్లువెత్తుతున్నాయి.